Ambedkar Konaseema జిల్లాలో ఇసుక స్టాక్ యార్డ్ ఆగింది. జిల్లాలోని కపిలేశ్వరపురంలో ఉచిత ఇసుక విధాన పంపిణీలో భాగంగా ప్రారంభించిన ర్యాంప్లో డబ్బులు ఇవ్వకపోవడంతో జట్టు కూలీలు ర్యాంపును నిలిపివేశారు. వారికి రావాల్సిన రోజువారీ కూలీ చెల్లించాలని ఆందోళన చేశారు. 3 రోజుల నుంచి ప్రభుత్వం కూలీ వేయడం లేదని ఆరోపించారు.
పెడతాను పెడతాను, న్యూస్ పెట్టేస్తాను, ఉండండి.
జరిగింది. మరి అలాగైతే మేము ఈ యొక్క పనిచేసిన వ్యక్తులకి వాళ్ళ ఏ యొక్క డిమాండ్లు ఉన్నాయి నెరవేర్చండి. మాకు త్వరగా మా కాకినాడ నుంచి వచ్చి 2 రోజులు అవుతుందండి. ఇక్కడ మా తినలేదు తిప్పలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నామండి. దాని మీద వెంటనే ప్రభుత్వం వారు చొరవ చేసుకుని మీరు వెంటనే మాకు లోడింగ్ జరపాలని చెప్పేసి దాదాపు 200 బళ్ళు ఇక్కడ ఉండిపోయినాయండి. మీరు వెంటనే దానికి యాక్షన్ తీసుకునండి, మాకు లోడింగ్ చేస్తారని స్పీడ్గా మేము కోరుతున్నాం. ప్రభుత్వం మాకు స్పీడ్గా లోడ్ చేయించాలని చెప్పేసి మేము కలెక్టర్ వారిని కానివ్వండి, ప్రీతం నాయకులు ఏకిలి జోగేశ్వరరావు గారిని, ఎమ్మెల్యే గారిని కానివ్వండి మేము కోరుతున్నాం.
కపిలేశ్వరపురం ఇసుకరామ జట్టులో సుమారు 30 సంవత్సరాల నుంచి శ్రీ జైభీం ఇసుకరామ జట్టు, శ్రీ సీతారామ ఇసుకరామ జట్టు 64 మంది కార్మికులు ఈ ఇసుకరామ మీద ఆధారపడి ఉన్నాం. మరి 8వ తారీఖున ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఉచిత ఇసుక విధానాన్ని మండపేట నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారు దీన్ని ప్రారంభించడం, ఆ రోజు ప్రారంభించిన రోజునే రామచంద్రపురం సబ్ డివిజనల్ అధికారి గారైన శ్రీ ఆర్డీఓ గారికి, కపిలేశ్వరం మండల గౌరవ తహసీల్దార్ వారికి ఇక్కడ స్థానికంగా ఉన్న వెంటనే మీ పై అధికారుల దృష్టిలో పెట్టి వారికి ఇక్కడ ర్యాంపుల్లో.